Welcome to Mega nine box office. నేను కావ్య. ఈసారి సమ్మర్లో ఇప్పటి వరకు సరైన సినిమా రాలేదు. మేలో రావాలి అనుకున్న కొన్ని సినిమాలు కూడా పోస్ట్ పోన్ అయ్యాయి. అయితే జూలైలో మాత్రం ముగ్గురు హీరోలు తమ సినిమాలను థియేటర్స్ లోకి తీసుకువచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఈ ముగ్గురు కూడా సక్సెస్ అనేది కీలకం. దీంతో ఈ ముగ్గురు హీరోల సినిమాల్లో ఎవరి సినిమా ఆడియన్స్ ని ఆకట్టుకుంటుంది అనేది ఆసక్తిగా మారింది. ఇంతకీ జూలైలో అదృష్టాన్ని పరీక్షించబోతున్న ఆ ముగ్గురు ఎవరు? యంగ్ హీరో Nithin మార్చ్ ఇరవై ఎనిమిదిన రాబిన్ హుడ్ అంటూ వచ్చాడు. వెంకీ కుడుముల డైరెక్షన్ లో రూపొందిన ఈ సినిమా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. దీంతో Nithin కు ఇప్పుడు సక్సెస్ అనేది చాలా అవసరం. Nithin నటించిన లేటెస్ట్ మూవీ తమ్ముడు. ఈ సినిమాకి Venu Sriram director. Sri Venkateswara creations banner పై దిల్ రాజు ఈ సినిమాను నిర్మించారు. అయితే ఈ మూవీని మే తొమ్మిదిన రిలీజ్ చేయాలని అనుకున్నారు, కానీ కుదరలేదు. ఇప్పుడు జూలై నాలుగున రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని తెలిసిందే. త్వరలోనే రిలీజ్ డేట్ అఫీషియల్ గా అనౌన్స్ చేస్తానని టాక్. ఇక జూలై నెలలో రాబోతున్న మరో హీరో మాస్ మహారాజా Ravi Teja మాస్ జాతర అనే సినిమా చేశాడు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ మూవీని సంక్రాంతికి రిలీజ్ చేద్దామనుకున్నారు, కానీ ఈ మూవీ షూటింగ్ లో Ravi Teja కు గాయాలు అవడంతో సమ్మర్ కు పోస్ట్ పోన్ చేశారు. మే తొమ్మిదిన ఈ సినిమాను విడుదల చేయాలి అనుకున్నారు, అది కూడా కుదరలేదు. ఇప్పుడు జూలై పద్దెనిమిదిన మాస్ జాతర రిలీజ్ చేస్తున్నారని సమాచారం. ఇక జూలైలో వచ్చేందుకు రెడీ అవుతున్న మరో హీరో ఎవరో కాదు, మెగాస్టార్ Chiranjeevi. అవును, చిరు నటిస్తున్న క్రేజీ మూవీ విశ్వంబర. ఈ చిత్రానికి మలడి వర్సెస్ డైరెక్టర్. సంక్రాంతికి రావాలి అనుకున్నా కుదరలేదు. సమ్మర్ లో రిలీజ్ చేయాలి అనుకున్నా సెట్ అవ్వలేదు. ఇప్పుడు జూలై ఇరవై నాలుగున విశ్వంబర చిత్రాన్ని రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారట. Nithin, Ravi Teja, చిరు ఈ ముగ్గురుకు కూడా సక్సెస్ సాధించాల్సిన పరిస్థితి. మరి ఎవరు బిగ్ హిట్ సాధిస్తారో చూడాలి.